ఈ రోజు జరుగుతున్న కౌంటింగ్ లో మనం అందరం చూస్తూనే ఉన్నాము. తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన దెబ్బకి ఈ తునాతునకలవుతున్న వైసీపీ. ఇదే విధంగా మన యువ నాయకుడు ఆధ్వర్యంలో మంగళగిరిలో కూడా ఎప్పుడు చూడనటువంటి ఘన విజయాన్ని చూస్తున్నాము. దీన్ని ఆదర్శంగా తీసుకొని దీన్ని ఆదర్శంగా తీసుకొని మనము వచ్చే ఐదేళ్లలో కూడా ఎంతో విజయవంతంగా పరిపాలన సాగిస్తామని తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ విజయానికి ముఖ్య కారకులైనటువంటి నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా నరేంద్ర మోడీ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మా గోల్డ్ స్మిత్ వెల్ఫేర్ సొసైటీ తరఫున వీళ్ళందరికీ అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం.
వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
మొన్న మే తారీఖు పదమూడో తారీఖులో సాధికార ఎన్నికల్లో జరుగుతున్న వన్ సైడ్ వారుగా టీడీపీ ఘన విజయంగా సాధించుకుంది. అలాగే వైసీపీ తుఫాను కొట్టుకుపోయినట్టుగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కొట్టుకుపోతుంది. దీని అంతటి కారణం మన గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారికి ముందుగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. మంగళగిరిలో ఇరవై ఐదు సంవత్సరాల నుంచి జెండా ఎగరంది. ఈ రోజు మంగళగిరి చరిత్రలో నిలిచిపోయేలాగా ఎగరబోతుంది. నారా లోకేష్ గారు భారీ మెజార్టీతో ఇరవై ఐదు
జై లోకేష్, జై లోకేష్, జై లోకేష్, జై లోకేష్.
జై జై లోకేష్, జై జై లోకేష్.